Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుదాం. మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై యుందురని సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ పద్దెనిమిదవ వాక్యంలో మరి మధ్యలో ఉన్నటువంటి మరి ఆ మాటని మనం చదువుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి మన ప్రభు మనకు తండ్రి అయి ఉన్నాడంటండి. హల్లెలూయా. చూడండి, ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడంట. ఆ మనము ఆయనకు కుమారులు కుమార్తెలై ఉన్నామని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, మరి ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రులు గతించిపోవచ్చండి. మరి తండ్రి ప్రేమను దూరం చేసుకోవచ్చు. తండ్రి లేనటువంటి చూడండి, ఒక తండ్రి ఎంత బాధ్యత కలిగి ఉంటాడో మనం చూస్తాము. ఒక కుటుంబానికి ఏది కావాలన్నా తన పిల్లలకు లోటు లేకుండా ఇచ్చేది ఒక తండ్రి మాత్రమే అండి. రెక్కలు ముక్కలు చేసుకొని తనకంటే తన పిల్లలకే ఒక బాధ్యతగా నిలబడేవాడు తండ్రి అండి. కానీ ఈ రోజున చాలా మందికి కూడా నా దేవుని బిడ్డలారా తండ్రులను పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, తండ్రి ప్రేమకు దూరం అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఈ రోజున ఆ తండ్రి ప్రేమ ఎవ్వరు కూడా ఇవ్వలేరండి. కానీ పరలోకమందున్నటువంటి దేవుడు అంటున్నాడు, నేను మీకు తండ్రినై ఉంటాను. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి ఇది. నేను మీకు తండ్రినై ఉంటాను, నేను మిమ్మల్ని చేర్చుకుంటాను, ఇదిగో మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉందురు అనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా తండ్రి ప్రేమ లేదా? ఒకవేళ ఒకవేళ తండ్రి ఉన్నప్పటికీ కూడా బాధ్యత లేదా? ఒకవేళ తండ్రి ప్రేమ లేక బాధపడుతున్నావా? ఈ రోజున పరలోకమందున్నటువంటి నీ దేవుడు నీకు తండ్రి అయి ఉన్నాడన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. ఆయన నీ తండ్రి, ఇదిగో ఆయనకి నీవు కుమారుడువు, ఆయనకి నీవు కుమార్తెవై ఉన్నావు. ఆయన నిన్ను చేర్చుకున్నాడు, ఆయన నిన్ను సంరక్షిస్తూ ఉన్నాడు. ఆయన అంటాడు, నేను నీకు తండ్రినై ఉంటాను. శాశ్వత కాలము నిలిచేటువంటి ఆ యొక్క తండ్రి ప్రేమను ఇదిగో నీకు నాకు మనందరికీ కూడా ఆయన చూపుతూ ఉన్నాడు.
నా దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున మన బాధ్యతలు ఎత్తుకోగలిగిన వాళ్ళు ఉన్నారా? మన భారాన్ని ఎత్తుకోగలిగిన వాళ్ళు ఉన్నారా? మరి మన పరిస్థితిని, మన యొక్క కష్టమును ఇదిగో వాళ్ళ కష్టంగా భావించే వాళ్ళు ఉన్నారా? కానీ పరలోకమందున్నటువంటి మన దేవుడు ఒక తండ్రిగా ఉండి నీ బాధ్యతను ఎత్తుకోవటానికి, నీ భారాన్ని ఎత్తుకోవటానికి, నీ స్థితిని ఎత్తుకోవటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ఇదిగో తండ్రి వైపు చేతులెత్తి తండ్రి వైపు చూస్తూ అయ్యా నా పరిస్థితిగోనైనా అనని మనం ప్రార్థించినప్పుడు ప్రభు గొప్పగా కార్యం చేయగలడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలయ్యా. ఉదయకాలమందు నాయన మీరు మాట్లాడినటువంటి శ్రేష్టమైన నీ మాటల కొరకే స్తోత్రాలు. నిజమే నా ప్రభా, మాకు తండ్రిగా మీరుండి నా ప్రభా అయ్యా మమ్మల్ని నాయన అయ్యా మీరు చేరదీస్తున్నందుకు స్తోత్రాలు. ఇంకను కూడా మమ్మల్ని బలపరచండి, కృపలో నిలబెట్టండి అయ్యా, తండ్రి ప్రేమలో మమ్మల్ని స్థిరపరచమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.